మసాలా మహారాణి పప్పు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఎర్రగడ్డలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, అల్లము వెల్లుల్లి పేస్టు, ఉప్పు తగినంత, జీలకర్ర, కరివేపాకు, నెయ్యిలో వేయించుకున్న జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, కొబ్బరి తురుము. బాణలి పెట్టి ప్యాన్ పెట్టాను. దాంట్లో ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, ఆవాలు వేగిన తర్వాత ఉల్లిపాయలు, ఉల్లిపాయలు బ్రౌన్గా వేగనివ్వాలి. బ్రౌన్గా వచ్చే వరకు వేగనివ్వాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఎర్రగడ్డలు రెడీ అయినాయి, బ్రౌన్ కలర్లో వచ్చినాయి చూడండి. ఇప్పుడు దానిలో టమాటాలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకున్నాం. ఉడకబెట్టి ఉంచుకున్న పప్పు చూడండి, దీంట్లో వేస్తాను నేను. పసుపు వేసి ఉడకబెట్టి ఉంచుకున్న పప్పు సూపర్గా ఉంటుందండి. ఇది మహారాణి కూరలాగా ఉంటుంది, బాగుంటుంది. చూడండి, నేను ఒక్క కప్పే పప్పు వేసాను, తక్కువే చేసి చూపిస్తాను.
చూడండి, పప్పు వేసాం కదా. ఇప్పుడు అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, తురిమి పెట్టుకున్న కొబ్బరి, రుచికి సరిపడినంత ఉప్పు, నెయ్యిలో వేయించి ఉంచుకున్న కరివేపాకు జీలకర్ర, నెయ్యిలో వేయించి ఉంచుకున్న కరివేపాకు జీలకర్ర వేయాలి. ఇంకా ఇది కాసేపు మనం నిమ్మకాయ నిమ్మకాయ కావాల్సిన వాళ్ళు నిమ్మకాయ పిండుకోవచ్చండి, బాగుంటుంది. నేను నిమ్మకాయ అయితే అరదబ్బ నిమ్మకాయ పిండుతాను. గింజలు తీసేసిన అరదబ్బ నిమ్మపండు. ఇదిగోండి, మసాలా మహారాణి పప్పు రెడీ అయింది. ఇది చపాతీలకైతే చాలా బాగుంటుందండి ఈ కూర. ఇది చేసుకొని చూడండి, మీరు కూడా ఈ పప్పు రెడీ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇలా చేసుకోండి.